Hi friends, welcome to cine family 2. Guppedantha manasu సీరియల్ని అర్ధాంతరంగా ముగించడంతో rishidhara ఫ్యాన్స్ అందరూ చాలా బాధపడుతున్నారు. ఈ సీరియల్లో రిషి వసుధరలు కలిశారు. ఇప్పుడిప్పుడే ఈ సీరియల్ని చూడబుద్ధి అవుతుంది అనే సమయంలో guppedantha manasu సీరియల్ని క్లోజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సీరియల్ హీరోయిన్ వసుధర అలియాస్ రక్షా గౌడని చాలామంది మిస్ అవుతున్నారు. ముఖ్యంగా వసుధర ఒక స్పెషల్ ఇంటర్వ్యూలో తన ఫ్యాన్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్ని తెలియజేసింది. ఆ న్యూస్ ఏమిటంటే త్వరలో తాను ఓ సినిమాలో నటిస్తున్నానని, తెలుగు ఆడియన్స్కి ఎప్పుడు టచ్లో ఉంటానని చెప్పుకొచ్చింది. రిషి సినిమాలు చేస్తున్నారు, తనకు కూడా సినిమాల్లో ఆఫర్స్ వస్తున్నాయని, వాటిని ముందే రివీల్ చేయడం నాకు ఇష్టం లేదు అని చెప్పుకొచ్చింది వసుధర. రిషి కాంబినేషన్లో ప్రాజెక్టు వస్తే మాత్రం తప్పకుండా చేస్తాను అని అన్నది. రిషితో చేయడం చాలా కంఫర్ట్గా చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పుకొచ్చింది వసుధర. ఈ సందర్భంలో వసుధర పుష్ప 2 షూటింగ్ జరుగుతుంది, ఆయన అలా నడుచుకుంటూ వెళ్తున్నారు, నాకు ఆయన అని తెలియదు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన నీ పక్కనే నుంచి వెళ్ళారు అని చూడలేదు అని అనేసరికి ఓ my God, alluarjun సారా, ఆయనతో కలిసి వచ్చానా, నా పక్కన నుంచే వెళ్ళారా, నేను ఎందుకు చూడలేకపోయాను అంటూ చాలా ఫీల్ అయ్యాను అని చెప్పుకొచ్చింది వసుధర. నా పక్కనే ఉన్నా కూడా నేను చూడలేకపోయాను, alluarjun నా ఫేవరెట్ స్టార్ అంటూ చెప్పుకొచ్చింది రక్షాగౌడ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.